కేంద్ర ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టే బడ్జెట్ ఉద్యోగ వర్గానికి మేలు చేసేదిగా ఉండాలని తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘ నేతలు కోరుతున్నారు. దేశంలో బాధ్యతగా పన్ను చెల్లించేది ఉద్యోగులే అని పేర్కొన్నారు. స్టాండర్డ్ డిడక్షన్, కొత్త ఇన్కమ్ ట్యాక్స్ విధానం కొనసాగించాలని టీజీఓ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ కోరారు. సేవింగ్స్ పర్సంటేజ్ పెంచాలని మరికొందరు ఉద్యోగులు కేంద్రాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర బడ్జెట్పై ఉద్యోగ వర్గంతో మా ప్రతినిధి ఏవై Swamy face to face.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బడ్జెట్ పైన అందరూ కూడా ఆశలు పెట్టుకొని చూస్తుంటారు. ప్రధానంగా ఉద్యోగ వర్గం అంతా కూడా ప్రతి సంవత్సరం టెన్షన్గా పన్ను చెల్లించే ఉద్యోగ వర్గం అంతా కూడా ఈసారి కేంద్ర ప్రభుత్వం మాకేమన్నా కొంత వెసులుబాటు కల్పిస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ పైన ఉద్యోగ వర్గం ఏమంటూ తెలుసుకోవడం కోసం మనం ఇప్పుడు తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం కార్యాలయంలో ఉన్నాం. మనతో పాటు ప్రధాన కార్య సత్యనారాయణ ఉన్నారు. సత్యనారాయణ గారు చెప్పండి, ఒకవైపు కేంద్రం ఈ నెల ఒకవైపు ఫిబ్రవరిలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది, మీరు కేంద్రం నుంచి ఈ బడ్జెట్ ద్వారా ఏం ఆశిస్తున్నారు?
ముఖ్యంగా ఉద్యోగులు మొత్తం ఒక పన్నెండు నెలల జీతంలో రెండు నెలలకు పైబడి జీతం మేము ఇన్కమ్ ట్యాక్స్ని పే చేస్తున్నాము. మొత్తం ఉద్యోగులు తప్ప వేరే ఏ వర్గం కూడా కరెక్ట్గా ఇంత కరెక్ట్గా ఎవ్వరు కూడా IT payment చేస్తలేరు. కాబట్టి ఇప్పుడు ఏమైతే ఉద్యోగులకు మేము పెంచాలి, స్లాబ్ పెంచాలి, తర్వాత స్టాండర్డ్ డిడక్షన్ పెంచాలి అనేది ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పోయిన సంవత్సరం మా అధ్యక్షుడు టీజీఓ అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, మరి మారియం జా జగదీష్ గారి ఆధ్వర్యంలో పోయి కలిసి నిర్మలా సీతారామన్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అది ఉద్యోగ వర్గానికి ఏమైనా న్యాయం చేయాలని, కానీ ఏ మాత్రం పోయినసారి న్యాయం చేయాలి, ఈసారైనా న్యాయం చేయాలని ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా గత రెండు వేల ఇరవైలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రకారం ఆ మామూలు పన్ను స్లాబుల్లో రెండు విధానాలు కొనసాగుతున్నాయి, ఓల్డ్ సిస్టమ్, న్యూ సిస్టమ్ అని చెప్పేసి. కొత్త సిస్టమ్ దాదాపు సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ అప్లై చేసుకుంటే తెలుస్తుంది. దీన్ని కొనసాగించాలంటే ఓల్డ్ సిస్టమ్ కూడా తీసేయాలని చెప్పేసి సూచిస్తున్నారు. మీరు ఉద్యోగ వర్గంగా దేశంలో టెన్షన్గా పన్ను చెల్లిస్తుంది ఏకైకది ఉద్యోగ వర్గమే. చాలా రకాల అభివృద్ధి చెందిన దేశాల్లో చాలా పెద్ద మొత్తంలో పన్ను చెల్లిస్తుంటారు. మీరు కేంద్ర ప్రభుత్వానికి ఏం అప్పీల్ చేయదలుచుకున్నారు?
కేంద్ర ప్రభుత్వానికి మేము అప్పీల్ చేసేది ఏంటంటే, ఉద్యోగ వర్గం ఒక్కటి మాత్రమే ఇది కరెక్ట్గా ఎట్లా ఎంత కావాలన్నా అంత ఐటీని పేమెంట్ చేస్తున్నారు. మిగతా వర్గాలు ఎందుకు పేమెంట్ చేస్తలేవు అంటే వాళ్ళకి ఖచ్చితమైన ఆధారం ఏది లేదు కాబట్టి వాళ్ళు చేస్తలేరు. మాకు ఈ ఇంత సాలరీ అనే ఒక ఆధారం ఉంది కాబట్టి మేమే ఈ ఐటీని పే చేస్తున్నాము. ఈ IT pay చేసేట్లో ఉద్యోగ వర్గమే బాగా లాస్ అవుతుంది. కాబట్టి ఉద్యోగులకు ఒక వెసులుబాటు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఏ స్లాబ్ అయినా ఏ విధానమైనా సరే ఉద్యోగులకు అనుకూలంగా ఉండాలని మేము కోరుతున్నాము.
అంటే మీరు చెప్పండి, ఒకవైపు ఈ పన్ను సిస్టంలో ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
పన్ను సిస్టంలో సేవింగ్స్ అనేది పూర్తిగా ఇంతకుముందు రెండు వేల జీతం వచ్చేటప్పుడు కూడా one and half lakh savings ఉంది. ఇప్పుడు కూడా అదే వన్ అండ్ హాఫ్ ల్యాక్ సేవింగ్. ఇప్పుడు ఒక లక్ష శాలరీ తీసుకునేటానికి వన్ అండ్ హాఫ్ సేవింగ్ అనేది చాలా తక్కువ. కాబట్టి ఇప్పుడు దాన్ని పెంచితే ఒక సేవింగ్స్ ఒక ఐదు లక్షలకు పెంచినా దానివల్ల ఎంతో ఉద్యోగులకు మేలు చేకూరుతుంది. ఈ ట్యాక్స్లో కూడా స్టాండర్డ్ డిడక్షన్లో కూడా రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షలు, ఏడు లక్షల, ఏడున్నర లక్షలుగా పెంచితే కొంతవరకు ప్రతి ఒక్కరికి వెసులుబాటు ఉంటుంది అని చెప్పేసి మా
మీరు చెప్పండి, ఒకవైపు చాలా కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చాలా మంది ఉద్యోగులు కూడా చాలా రకరకాల రకాల ఇన్సూరెన్స్లు తీసుకుంటారు. ఇన్సూరెన్స్ మీద పెద్ద ఎత్తున కూడా జీఎస్టీ వేయడం వల్ల కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి దానికి ఏం చెప్తారు?
ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే రెండు లక్షల యాభై వేల లిమిట్ పెట్టినారో అది మేము సేవింగ్స్, ఎందుకంటే జీపీఎఫ్లో సేవింగ్ చేస్తున్నాం, ఇన్సూరెన్స్లో సేవింగ్ చేసుకుంటున్నాం, ఇవన్నిటిని కూడా ఓన్లీ రెండు లక్షల యాభై వేలు పెట్టినారు. నువ్వు ఎన్ని సేవింగ్లు చేసినా కానీ, మేము లోన్ తీసుకున్నా కానీ ఆ స్లాబ్ల నుంచి మేము బయటకు వస్తలేం. కాబట్టి ఇన్సు అది కాకుండా ఇన్సూరెన్స్ మీద వచ్చే తర్వాత జీపీఎఫ్ మీద వచ్చేటువంటి ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో, మాకు వచ్చేటువంటి ప్రాఫిట్ ఉందో, ఏదైతే ఇంట్రెస్ట్ వస్తుందో దాని మీద కూడా ట్యాక్స్ వేయడం అనేది, ఇది జిఎస్టీ వేయడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని విరమించుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఒకవైపు చెప్పండి, ఇప్పుడు ఓల్డ్ సిస్టమ్ కావాలని కోరుకుంటారా, మీరు న్యూ సిస్టమ్ కావాలని కోరుకుంటున్నారా పన్ను విధానంలో?
న్యూ సిస్టమే అనుకూలంగా ఉంది, అయినా ఉద్యోగ వర్గానికి అయితే అనుకూలంగా లేదు. ఉద్యోగ వర్గానికి అనుకూలంగా మార్చాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే లోన్స్లో లిమిట్ పెంచాలి, తర్వాత మాకు ఏదైతే స్టాండర్డ్ డైరెక్షన్ ఉందో దాని లిమిట్ కూడా పెంచాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పటికి ఇప్పటికి రెండు లక్షల యాభై వేలు మాత్రం ఉంది, దాన్ని మనకి పెంచాలని టారిఫ్ పెంచాలని కోరుతున్నారు మీరు ఏమన్నా?
అవును, పది లక్షలకు పెంచాలని కోరుతున్నాం. ఇది చాలా రోజుల నుంచి ఉంది డిమాండ్, నేను పదేళ్ళ నుంచి ఉంది, కానీ ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు.
మీరు చెప్పండి మేడం, చాలా మంది ఫ్యామిలీ అంటేనే బడ్జెట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బడ్జెట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు చూడండి, ఆ, సంవత్సరం సంవత్సరానికి నిత్యావసర ధరలు అనేవి చాలా ఆకాశానికి అంటుతున్నాయి. దానికి తగ్గట్టు మాకు ఉద్యోగులకు ఏంటంటే రెండు రెండు నెలల సర్వీసు మేము గవర్నమెంట్కి ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాము. సో మేము తీసుకునేది కరెక్ట్గా ఒక పది నెలల జీతమే. సో ఆ ఒక ఆడ మహి ఉద్యో మహిళా ఉద్యోగిగా నేను కోరుకునేది ఏంటంటే మాకు ఈ స్లాబ్ పెంచితే రేపటి నాడు పిల్లలు చేతికి ఎదుగుతారు. వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా హయ్యర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి అవసరాలు ఉంటాయి. దాన్ని మేము సార్ చెప్పినట్టు జీపీఎఫ్ రూపంలో దాచుకుంటాము. అప్పుడు మేము తీసుకొని అవి మా పిల్లల భవిష్యత్తుకు వాటికి ఉపయోగించుకోవడానికి అవసరం ఉంటుంది. కాబట్టి ఇది మా మేము ఎప్పటి నుంచో ఉద్యోగ సంఘాల తరపున అడుగుతూనే ఉన్నాము, కానీ కేంద్ర ప్రభుత్వం ఇది పట్టించుకోవడం లేదు. సో ఈసారైనా మాకు కొంచెం స్లాబ్ సేవింగ్స్ ఎక్కువ ఇస్తే, సార్ చెప్పినట్టు పది లక్షలు అట్లా ఇస్తే మా పిల్లల భవిష్యత్తుకు మేము మేము కష్టపడుతున్నాం కాబట్టి, ఎవరైనా కష్టపడేది పిల్లల భవిష్యత్తుకే కాబట్టి మా పిల్లలకు కూడా ఏదైనా you use ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా అప్పీల్ చేయాలనుకుంటున్నారా?
ఉద్యోగుల పరిస్థితి ఏమైందంటే ఇక్కడ మనకు రెండు విధాల ట్యాక్స్ కడుతున్నాము. ఫస్ట్ మాకు ఉద్యోగం ఇచ్చేటప్పుడే ట్యాక్స్ కట్టి మేము తీసుకుంటున్నాం. మళ్ళీ మేము ఏ బజార్లో ఏ మార్కెట్కి వెళ్ళినా కూడా ప్రతిదానికి కూడా ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. అంటే రెండు రకాల ట్యాక్స్ అనేది మాకు చాలా మన ఉన్న జీతంలో సగం ట్యాక్స్ కిందనే వెళ్తుంది. కాబట్టి దాన్ని ఏ విధంగానైనా తగ్గించి ఉద్యోగులకు మేలు చేకూర్చాలని కోరుకుంటున్నాం.
చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో ఉద్యోగ వర్గానికి కొంత మేలు చేసే విధంగా ట్యాక్స్ టారిఫ్ సంబంధించి ఒకవైపు ఇప్పటికే గత పదేళ్ళకి ఎలాంటి మార్పులు లేకుండా ఉంది. మొన్న తీసుకొచ్చినటువంటి టారిఫ్ సంబంధించి కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాలి, మరోవైపు ఉద్యోగులకు కొంత మేలు కల్పించే విధంగా కేంద్రం పన్ను విధానంలో మార్పులు తీసుకురావాలని చెప్పేసి ఉద్యోగ సంఘాల నేతలు కోరుతున్నారు. కెమెరామెన్ సిద్ధుతో ఏవై స్వామి, inews, Hyderabad.